చెప్పండి, ఏంటి మ్యాచ్ సంగతి ఏంటి అసలు?
ఏం లేదు, అంతే పోయింది.
కొంచెం సన్ రైజర్స్
అంటే తప్పు ఎక్కడ జరుగుతుంది అసలు? ఎస్ఆర్హెచ్ లో ఏం జరుగుతుంది?
తప్పంటే బౌలర్స్ లేరబ్బా, బౌలర్స్
అండ్ బౌలర్స్ లేరు,
ప్రాపర్ బౌలర్ లేదు.
లేరు.
బ్యాటింగ్ లైనప్ కూడా కొంచెం ఒక్క రెండు వికెట్లు పోతే ఇంకా కంప్లీట్గా బ్యా
Nitish Kumar Reddy కొంచెం జిడ్డాట ఆడినట్టు అనిపిస్తుంది. అంటే ఆ?
హండ్రెడ్ పర్సెంట్ అది అది hundred percent.
హండ్రెడ్ percent Nitish Kumar రెడ్డికి యాక్చువల్లీ home ground ఇది.
Nitish Kumar
ఆ.
అసలు మినిమం టు మినిమం ఇది మినిమం.
Siraj హోమ్ గ్రౌండ్ లో రాణించాడు Nitish Kumar Reddy.
అవునవును, Nitish Kumar Reddy కూడా రాణిస్తే చాలా బాగుండేది.
మెయిన్ ఏంటంటే ఆ సమర్జిత్ సింగ్ బౌలింగ్లో మొత్తం ఒకే ఓవర్లో ట్వంటీ రన్స్ అవ్వడం మైనస్.
సో ట్వంటీ రన్స్ వచ్చినాయి ఒక ఓవర్.
అంతకుముందు ఏమో కొన్ని ఆశలు ఉండే ఫస్ట్ ఫోర్ ఓవర్స్, దాని తర్వాత అతని బౌలింగ్ తర్వాత కొలాప్స్ అయిపోయింది. మరి కొట్టింది ఎవరో కాదు, ఒక బౌలర్ వచ్చి washington sundar వచ్చి కొట్టడం ఇంకా హాస్యాస్పదం ఇది.
అవును, అయితే మ్యాచ్ ముందు ఏంటంటే ఎంత కొడతారంటే చాలా మంది టూ ఫిఫ్టీ అన్నారు, అంతకుముందు త్రీ హండ్రెడ్ అన్నారు, two ఫిఫ్టీకి రెడ్యూస్ చేసారు.
అంత లేదు ఇక ఒకప్పుడు అది previous
ఇప్పుడు one fifty one fifty four I think ఎంత కొట్టినట్టు.
last year last year ఏంటంటే టూ ఫిఫ్టీ ఈజీగా చేంజ్ చేసేటారు. ఇప్పుడు ఏంటంటే ఆప్షన్లో మనకు మార్క్రము ఇంకో ఫిలిప్స్ వీళ్ళు కొంతమంది ప్లేయర్స్ వెళ్ళిపోవడం వల్ల, సమడ్ భువనేశ్వర్ బౌలర్ వెళ్ళిపోవడం వల్ల ఇప్పుడు ఏంటంటే బౌలింగ్ లైనప్ కరెక్ట్ లేదు.
భువనేశ్వర్ బౌలర్
కొత్త బౌలర్లను తీసుకున్నాడు కానీ అంత పర్ఫెక్ట్గా వాళ్ళు బౌలింగ్ అంటే జంపా అంటే ఏంటంటే ఫారెన్ ప్లేయర్స్ ఎక్కువైపోయారు కదా ఇప్పుడు, అందుకని జంపాని తీసుకోండి.
రైట్లేదు. జంపాలు ఎందుకు తీసుకోలేదు ఈ మ్యాచ్లో ఆడంతా? కమింగ్ తీసుకున్నాడు కానీ ఆయన ఎంత పర్ఫార్మెన్స్ చేయట్లేదు లాస్ట్ మ్యాచ్.
కమ్మిండ్ కమ్మిండ్ ఏంటంటే ఆల్రౌండర్ పర్ఫార్మర్ కాబట్టి తీసుకున్నారు. ఇంకా అంతే అంతే.
సో నెక్స్ట్ మ్యాచ్ ఎట్లా వెళ్ళాలి అసలు మన వాళ్ళు, ఏంటి అసలు లాస్ట్?
నెక్స్ట్ మ్యాచ్ పర్ఫార్మెన్స్ ఏంటంటే బ్యాటింగ్ లైనప్ ఒకటే చూసుకోకుండా రెండు సమతూకంగా చూసుకొని వెళ్తేనే బెస్ట్ అంతే.
వాళ్ళు ఏమంటే ఫస్ట్ వాళ్ళకి ఎట్లా ఫస్ట్ ఫస్ట్ డౌన్ ఎవరు రావాలి, సెకండ్ డౌన్ ఎవరు రావాలి, చేంజెస్ చేసుకుంటే ఏమైనా చేంజెస్ అవుతుంది, లేదంటే లాస్ట్ స్టేజ్ గ్రూప్ కిందకే వస్తుంది. వాళ్ళ ప్లేయర్స్ని చేంజ్ చేసి చేసుకోవాలి అవుతుంది.
సో నెగ్లెక్ట్ గా ఆడుతున్నారా? ఎందుకంటే వట్టిగానే వికెట్లు పారేసుకుంటున్నారు.
నెగ్లెక్ట్గానే ఆడుతున్నాను అంత ఇంత పర్టికులర్గా ఏం ఆడలేదు.
బౌలింగ్ ఎట్లుంది ఎస్ఆర్హెచ్?
బౌలింగ్ బాగానే ఉంది కానీ బ్యాటింగ్ అయినా బాగాలేదు.
బౌలింగ్ అంతా ఒక ఈ రోజు కమిన్స్ షమి చేసినట్టు, మిగతా అంతా రన్స్ ఇచ్చినట్టు.
జీషాన్ అన్సారీ మంచిగా వేసిండు, టూ మచ్.
సిమర్జిత్ సింగ్ అయితే మరీ టూ మచ్
అతను అవర్ వల్లనే చేంజ్ అయిపోయింది మ్యాచ్ అంతా చేంజ్ అయిపోయింది.
మ్యాచ్.
ఎస్ఆర్హెచ్ ఈరోజు గెలిచాని మస్తు హోప్స్ తోటి వచ్చినాము సార్. ఆయనతో ఓడిపోయింది, బౌలింగ్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. బౌలింగ్లో షమి ఒకటే, కమిన్స్ ఒకటే, టూ టూ ఓవర్స్ బాగా పడ్డాయి, తర్వాత ఫెయిల్ అయింది ఓవర్స్, ఇక ఓడిపోయిందంటే. నెక్స్ట్
ఎట్లా బ్యాటింగ్ మనోళ్ళు కొంచెం ఎందుకు వట్టిగా వికెట్లు ఇచ్చుకుంటున్నారు, క్యాచ్లు చెప్తున్నారు మరి?
బ్యాటింగ్ బాగాలేదండి. ఈ
అంటే మనోళ్ళకి ఏమైనా ఓవర్ కాన్ఫిడెన్స్ అయిందా ఫస్ట్ మ్యాచ్లో టూ నైంటీ టూ?
ఫస్ట్ మ్యాచ్ ఇలా కొట్టే వరకు ఓవర్ కామెంట్స్గా మేము గెలవము అనుకుంటున్నాం, కానీ చాలా డిసప్పాయింట్ అయిపోయినాం మేము కూడా. హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి వచ్చినాము, సిద్దిపేట సిద్దిపేట నుంచి వచ్చినాము.
ఎక్కడి నుంచి వచ్చారు? సిద్దిపేట నుంచి వచ్చారు.
ఇప్పుడు అందుకనే వెళ్తున్నాం. ఇక బౌలింగ్ ఫ్లాప్ అయిపోయింది అండి, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
బౌలింగ్ ఎట్లుంది ఎస్ఆర్హెచ్ అంత బౌలర్స్? అంటే లాస్ట్ త్రీ మ్యాచెస్లో ఓడిపోవడం మళ్ళీ ఈ మ్యాచ్ ఓడిపోవడం.
చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు కూడా గెలుస్తా అనుకున్న హోప్స్ తోటి వచ్చినాం వీడి దాకా, కానీ నర్వస్ అయిపోయినాం. ఓకే అండి.
వాళ్ళ బౌలింగ్ సిరాజ్ బాగా బౌలింగ్ చేశాడు.
Siraj very good bowling, సిరాజ్ని very good bowling ఒప్పుకోవచ్చు అని. Hyderabad కుర్రాయనే
అంటే మన Hyderabad హోమ్ హోమ్ గ్రౌండ్ కాబట్టి రాణించాడు. మరి Nitish Kumar Reddy కూడా ఇది హోమ్ గ్రౌండ్.
గ్రౌండ్ ఓ గ్రౌండ్ కానీ ఇంకా ఆయన కొత్త కదా ఇంకా ఇప్పుడు.
ఆయన స్లో బ్యాటింగ్ చేశాడు, లైక్ వన్ డేలో ఆడినట్టు టెస్ట్లో ఆడినట్టు చేసినట్టు ఉన్నాడు.
అవును అవునవునవును ఇది చేయలేదండి.
లాస్ట్ మ్యాచ్లో కూడా అంతే చేసిండు.
సరే అండి, bye.
Over confident ఎంతనా?
Over comment.
Next match ఎట్లా వెళ్ళాలి చెప్పండి మన వాళ్ళు అసలు?
నెక్స్ట్ మ్యాచ్ అంత ప్రాక్టీస్ బాగా చేసుకోవాలి. బౌలింగ్ కూడా, బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ బాగా చేసుకోవాలి. లేదు పర్ఫార్మెన్స్ లేదు, ప్రిపేర్ కావాలి, ఇంకా చాలా ప్రిపేర్ కావాలి. అట్లయితేనే అవకాశాలు ఉంటాయి సెమీఫైనల్ కానీ, లేకపోతే ఇంటికి వెళ్ళవలసిందే.
లేకపోతే పత్తా లేకుండా అవుతుందా? పత్తా.
ఇంకా వరుసగా ఎందుకు ఓడిపోతున్నంటే అసలు ఒక క్యాప్టెన్షిప్ లేదు. ఫస్ట్ ఒక వికెట్ పడితే దాని తర్వాత అన్ని వికెట్స్ కప్ప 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 కూలిపోవడమే. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే క్యాప్టెన్షిప్ సరిగా లేదు, బౌలర్స్ లేరు. ఒక వికెట్ పడగానే అందరూ అవుట్ అయిపోతారు.
Nitish Kumar Reddy లాస్ట్ మ్యాచ్ లో జిడ్డు ఆట ఆడాడు, ఈ మ్యాచ్ లో కూడా చాలా స్లోగా ఆడేశాడు.
వాడు వైల్డ్ ఫైర్ కాదు, వానంత హౌలగాడలేడు Nitish Kumar Reddy. ఆ రెడ్డి పేరుకే రెడ్డి కానీ వాని వల్ల మ్యాచ్ ఆయన ఆరు కోట్లు దండగా వేస్ట్ చెప్తున్నా కదా.
బౌలింగ్ బౌలింగ్ ఎట్లుంది మనకు అసలు?
బౌలింగ్ ఇంకా ఇంక చెప్పలేం, బెటర్ బౌలింగ్ ఇంకా అంతే. ఇంకా సరేలేనా ఇంకా
అంటే సిమర్జిత్ బౌలింగ్ మొత్తం చేంజ్ చేసినట్టుంది మనకు.
ఇంకా వాని వల్లనే మ్యాచ్ మొత్తం సంకనాశనం అంటే సిమర్జెన్సీ వల్లనే
washington sundar మామూలుగా అంతగానం ఆడు, కానీ ఏంటి సిక్స్లు ఏంటి ఆ ఫోర్లు ఏంటి?
ఆడారు. కానీ Hyderabad ఉన్నప్పుడేమో వాడు మంచి గల్లీ క్రికెట్ ఆడిండు, ఇప్పుడు వచ్చి స్టేడియం క్రికెట్ ఆడుతుండు.
అదే
ఇంకా దానికి ఏం చేస్తాం, ఇంకా కామెడీ చేయకండి బ్రో.
సిరాజ్ డిఎస్పి డిఎస్పి ఎట్లా, డిఎస్పి బౌలింగ్ ఎట్లుంది?
అండ్ డిఎస్పీ అంటే లోకల్ బాయ్ మియా బాయ్, ఇంకా ఆ మాత్రం ఉండకపోతే ఎట్లుండదు చెప్పు. లోకల్ బాయ్ లోకల్ చూపించండు సత్తా.
సో ఓవర్ నెక్స్ట్ మ్యాచ్ ఎట్లా వెళ్ళాలి మరి ఎస్ఆర్హెచ్?
నెక్స్ట్ మ్యాచ్ కాదు బ్రో, ఇంకా నేను ఏం చెప్పాను, నేను Hyderabad అంటే పిచ్చి ఫ్యాన్ని. స్టేడియంకి వచ్చిన ఇరవై వేలు టికెట్ బొక్క, లాస్ట్కి మూడు ఆఫ్ లోడింగ్. ఇంకోటి ఫస్ట్ థింగ్ లోడింగ్ అంట.
నీకు విషయం చెప్పనా? ఫస్ట్ నేను ఈ రివ్యూ అంటే పబ్లిక్ టాక్ వచ్చినప్పుడు ఏ మనోళ్ళు మూడు వందలు కొడతారన్నారు,
మూడు వందలు కానా ఫస్ట్ మ్యాచ్కి టూ ఎయిటీ సిక్స్ కొట్టిరు. ఇక అది చూసి కంపల్సరీ త్రీ హండ్రెడ్ లోడింగ్ అనుకున్నాము. త్రీ హండ్రెడ్ కాదు, వన్ థర్టీ కూడా రాదు లాస్ట్కి, ఇంకా హండ్రెడ్ అయిపోతుంది ఇంకా రాంగా రాంగా అయితే పక్కా అది.
తర్వాత టూ ఫిఫ్టీకి వచ్చింది, అంతేనా?
ఓకేనా, thank you.